శిలలు నేర్పిన పాఠం. ఒకసారి లాల్ బహదూర్ శాస్త్రి గారిని ఆయన మిత్రుడు ఇలా ప్రశ్నించారు. శాస్త్రి గారు, మీరెప్పుడూ పొగడ్తలకు, సన్మాన కార్యక్రమాలకు దూరంగా ఉంటారెందుకు? ఏమిటి దానికి కారణం అని ప్రశ్నించారు. శాస్త్రీజీ చిరునవ్వుతో, మిత్రమా, లాలా లజపతిరాయ్ గారు ఒకసారి నాతో ఏమన్నారంటే, శాస్త్రి, తాజ్మహల్ కట్టడానికి రెండు రకాల రాళ్లను ఉపయోగించారు. విలువైన పాలరాయి మొదటి రకం. అది బురుజులు కట్టడంలో అక్కడక్కడ ప్రముఖంగా కనపడే చోట వాడారు. ఇక రెండో రకం సాధారణమైన రాయి. అది తాజ్మహల్ పునాదిలో వాడారు. దానివైపు ఎవరి దృష్టి పోదు. మనం మన జీవితంలో ఆ రెండవ రకానికి చెందిన పునాది రాళ్లను ఆదర్శంగా తీసుకోవాలి. అనగా కీర్తి ప్రతిష్టలు, పొగడ్తలు, సన్మానాలు, సత్కారాలు మొదలైన వాటికి దూరంగా జీవిస్తూ మంచి పనులు చేస్తూ గడపాలి అని చెప్పారు. ఆయన నేర్పిన ఈ పాఠం నా మనసులో నాటుకుపోయింది. అందువలన నేను ఆ రెండో రకానికి చెందిన రాయి లాంటి వాణ్ణి అని లాల్ బహదూర్ శాస్త్రి తెలిపారు.